Hi friends, welcome to my channel. అవని ఫోన్లో ఉన్న వీడియోని డిలీట్ చేసిన పల్లవికి డిఎన్ఏ రిపోర్ట్స్ చూపించి ఊహించని షాక్ ఇచ్చిన అవని, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. చక్రధర్ దగ్గరికి వెళ్ళిన పల్లవికి ఇక చక్రధర్ అయితే అంటూ ఉంటాడు, ఇలా జరుగుతుందని అసలు అనుకోలేదు అని చక్రధర్ అనేసరికి, డాడీ జైల్లో ఉన్నందుకు మీకు భయమేస్తుందా? మీ మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు, రేపు కోర్టుకు కూడా తీసుకువెళ్తారు. వాడు ఇంత మోసం చేస్తాడని మనం మాట్లాడుకున్నది ఇలా వీడియో తీస్తాడని నేను అస్సలు కూడా అనుకోలేదు డాడీ అని అంటూ ఉంటుంది పల్లవి అయితే. నా వీడియోని నేను ఎలాగో సరిచేశాను, కానీ మీ వీడియో కూడా ఉంటుందని నేను అస్సలు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, వాడు ఇలా దొరికిపోతాడని కూడా అనుకోలేదు అని పల్లవి అంటూ ఉంటే, నేను భయపడుతుంది నాకేదో శిక్ష పడుతుందని కాదమ్మా, ఆ మీనాక్షి అవని గురించే నా భయం అని అంటూ ఉంటాడు చక్రధర్ అయితే. అప్పుడే ఇక ఆ మాట విని, వాళ్ళ గురించి మీరు బాధపడడం ఏంటి డాడీ అని అడుగుతూ ఉంటుంది పల్లవి. వాళ్ళతోనే నా భయమంతా, ఈ ఆస్తి మొత్తాన్ని వాళ్ళిద్దరూ కూడా కొట్టేయాలని చూస్తున్నారు, నా ఆస్తి మొత్తాన్ని వాళ్ళు కొట్టేస్తారేమోని అదే నాకు భయం అని చెప్తూ ఉంటాడు చక్రధర్ అయితే. అప్పుడే ఇక పల్లవి అయితే, అదేంటి డాడీ మీ ఆస్తిని వాళ్ళు కొట్టేయడం ఏంటి, అసలు మీకు వాళ్ళకి సంబంధం ఏంటి? ముందు నుంచి నేను గమనిస్తూనే ఉన్నాను, ఆ మీనాక్షిని చూసినప్పుడల్లా మీలో ఏదో తెలియని భయం నాకు కనిపిస్తుంది. అలాగే ఆ మీనాక్షికి డబ్బులు ఇవ్వడం ఇవన్నీ కూడా నాకు ఆశ్చర్యంగానే ఉన్నాయి. కానీ మిమ్మల్ని అనుమానించకూడదని నేను ఇప్పటి వరకు తెగించి అడగలేదు అని అంటూ ఉంటుంది పల్లవి అయితే. అప్పుడే చక్రధర్ ఇలా అంటూ ఉంటాడు, నీ అనుమానం నిజమేనమ్మా, వాళ్ళకి నాకు సంబంధం ఉంది అని అంటూ ఉంటాడు చక్రధర్. ఏంటి డాడీ వాళ్ళకి మీకున్న సంబంధం ఏంటి అని అడుగుతూ ఉంటే, మీనాక్షి ఎవరో కాదో, మీనాక్షి నా మొదటి భార్య అని చక్రధర్ నిజాన్ని బయట పెడతాడు. అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది పల్లవి. షాక్ అయిపోతూ, అంటే అవని మీ కూతురా అని అడుగుతూ ఉంటుంది. అవును, అవని తండ్రి నేనే, భరత్ అవని ఇద్దరు కూడా నా పిల్లలే అని చక్రధర్ నిజాన్ని బయట పెడతాడు. అది విని ఒకేసారి షాక్ అయిపోతూ ఉంటుంది పల్లవి అయితే. ఇక షాక్ అయిపోతూ, ఏంటి డాడీ మీరు చెప్పేది, ఏంటి మీరు చెప్పేది, ఆవని నాకు సొంత అక్కనా అని అంటూ ఉంటుంది పల్లవి. అవును పల్లవి, అవని నీకు సొంత అక్కే, అవని నా కూతురే అని నాకు ఎప్పుడో తెలుసు. కానీ ఇప్పటి వరకు ఆ మీనాక్షి ఎదురు పడలేదు. ఒకసారి ఆ మీనాక్షిని హాస్పిటల్ నుంచి కిడ్నాప్ చేసి దూరంగా వెళ్ళిపోమని వార్నింగ్ ఇచ్చాను. ఆ రోజు చంపేద్దామని అనుకున్నాను, కానీ తను నా నుంచి మిస్ అయిపోయింది అని అంటూ ఉంటాడు చక్రధర్ అయితే. ఇప్పుడు కూడా తనని చంపేద్దామని వెళ్ళేసరికి అవని అడ్డుపడింది, తన తండ్రిని నేనేనని తెలుసుకుంది అని అంటూ ఉంటాడు చక్రధర్. అంటే అవనికి మీరే కన్న తండ్రి అని నిజం తెలుసా అని అడుగుతూ ఉంటుంది పల్లవి. తెలుసు అని అనగానే, మరి ఇన్నిసార్లు వాళ్ళమ్మని అవమానిస్తూ మాట్లాడుతున్నా ఇన్ని రోజులు ఎందుకు డాడీ నిజాన్ని బయట పెట్టలేదు అని అడుగుతూ ఉంటుంది పల్లవి. అప్పుడే అవని గురించి నీకు తెలుసు కదా, తను పరువు మర్యాదలు కాపాడాలని అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడు ఈ నిజం బయటపడితే మళ్ళీ ఆ ఇంట్లో ఉన్న గొడవలు అవుతాయేమో అని, రాజేశ్వరి నేను విడిపోతామేమో అని అక్కడ దాకా ఆలోచించినట్టుంది, అందుకని బయట పెట్టలేదు అని అంటూ ఉంటాడు చక్రధర్ అయితే. అసలు తను నీ భార్య అని, వాళ్ళు నీ పిల్లలు అని అసలు ఏ సాక్ష్యం లేదు కదా, సాక్ష్యం లేనప్పుడు ఎందుకు నువ్వు భయపడ్డం అని అడుగుతూ ఉంటుంది పల్లవి. అప్పుడే ఇక చక్రధర్ అయితే అవని దగ్గర నేనే తన కన్న తండ్రినని నా నోటితోనే నిజాన్ని బయట పెట్టిన వీడియో సాక్ష్యంగా ఉంది అని అంటూ ఉంటాడు చక్రధర్. ఇక ఆ మాట విని ఒక్కసారే పల్లవి షాక్ అయిపోతూ, ఏంటి డాడీ మీరు చెప్పేది, తన దగ్గర మీరే నిజాన్ని బయట పెట్టిన సాక్ష్యం ఉందా అని అడుగుతూ ఉంటే, హాస్పిటల్లో ఆ రోజు మీనాక్షిని చంపేటప్పుడు తను వీడియో రికార్డ్ చేసింది, మొత్తం ఆ వీడియో ఉంది తన దగ్గర. ఆ వీడియోని చూపించే ఆ రోజు నిన్ను నన్ను ఇద్దరిని కూడా వేరు చేయడానికి ప్లాన్ చేసింది. ఆ రోజు మీ అమ్మని నువ్వు తీసుకువెళ్ళిన రోజు నేను అందుకే నీ మీద తిరగబడ్డాను, నువ్వు అడిగిన నిజాన్ని చెప్పలేకపోయాను అని అంటూ ఉంటాడు చక్రధర్ అయితే. ఆ వీడియోని డిలీట్ చేస్తే వాళ్ళని నేను ఒక ఆట ఆడుకుంటానమ్మా అని అంటూ ఉంటే అప్పుడే ఇక అంటూ ఉంటుంది పల్లవి అయితే, ఆ వీడియోని నేను డిలీట్ చేస్తాను డాడీ అని అంటూ ఉంటుంది. అప్పుడే ఆ వీడియోని డిలీట్ చేయి. అప్పుడు ఆ మీనాక్షి అవని ఎంత మొత్తుకున్నా కూడా వాళ్ళు నేనే తన కన్న తండ్రినని చెప్పినా సరే ఎవ్వరు నమ్మరు అని చెప్తూ ఉంటాడు చక్రధర్ అయితే. అప్పుడే పల్లవి అయితే ఇంటికి వస్తుంది. పల్లవి ఇంటికి వచ్చిన తర్వాత ఇక పల్లవి వంక అవని అయితే అలా చూస్తూ ఉండడం చూసి, ఏంటి అలా చూస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది పల్లవి. నేను బాగానే చూస్తున్నాను, నువ్వే నా గురించి తప్పుగా అనుకుంటున్నావు అని చెప్తూ ఉంటుంది అవని అయితే. మా నాన్నని జైలుకి పంపించావు, ఇప్పుడు నువ్వు సంతోషంగా నిద్రపో, అయినా మీ అమ్మ లాంటి దాన్ని ఇంట్లో హాయిగా సంతోషంగా చూడాలనుకుంటున్నావు, తండ్రి ఎవరో తెలియదు కానీ నువ్వు మాత్రం నా తండ్రిని జైల్లో పెట్టిస్తావా అంటూ మళ్ళీ పల్లవి అయితే మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే నా తండ్రి ఎవరో త్వరలోనే బయట పెడతాను అని అంటూ ఉంటుంది అవని. ఎలా బయట పెడతావో నేను చూస్తాను కదా అని పల్లవి మనసులో అనుకుంటూ ఉంటుంది. తరువాత ఇక అవని కూతురు ఆరాధ్య ద్వారా అవని ఫోన్ అయితే తెప్పించుకుంటుంది.
పల్లవి ఇక తెప్పించుకొని అవని ఫోన్లో ఉన్న వీడియోని పూర్తిగా చూస్తుంది. చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ, ఈ వీడియో ఎవ్వరికి చూపించినా ఈజీగా నిజం తెలిసిపోతుంది అందరికీ, ఈ వీడియోని డిలీట్ చేసేస్తాను అని వీడియోనైతే డిలీట్ చేసేస్తుంది పల్లవి. అయితే చేసేసిన తర్వాత ఇక అప్పుడు పల్లవి మళ్ళీ గొడవ రగులుస్తూ ఉంటుంది. ఈ ఇంట్లో నేనన్నా ఉండాలి, ఆ మీనాక్షి అయినా ఉండాలి, ఆ మీనాక్షిని ఇంట్లో నుంచి పంపించేస్తారా లేదా అని పల్లవి అంటూ ఉంటుంది. నీకేమన్నా పిచ్చి పట్టిందా? అసలు ఇంట్లో నుంచి పంపించేయాల్సింది నిన్ను, కానీ నిన్ను ఇంట్లో మా వదిన జాలి పడింది కాబట్టి నిన్ను ఉంచాల్సి వచ్చింది అని అంటూ ఉంటాడు కమలైతే. అక్కడ మా అమ్మ తన భర్త జైలుకు వెళ్ళి ఏడుస్తుంది, కనీసం మా అమ్మని ఓదార్చే వాళ్ళు కూడా ఎవ్వరూ లేరు. కానీ ఇక్కడ భర్త ఎవరో తెలీదు, అసలు ఎవరు తాళి కట్టారో తెలీదు, ఎవరికి ఎవరు తండ్రో కూడా తెలీదు. అలాంటి వాళ్ళని ఇంట్లో పెట్టి పూజిస్తున్నారు అని అంటూ ఉంటుంది పల్లవి అయితే. అప్పుడే ఇక అక్షయ్ అయితే, అసలు ఏంటి నీ ఉద్దేశం, ప్రతిసారి ఎందుకు మా అత్తయ్య గారి మీద పడుతున్నావు నువ్వు అని అడుగుతూ ఉంటాడు అక్షయ్ అయితే. ఆవిడ గారు తన భర్త ఎవరో చెప్పదు, అవని అక్క తన తండ్రి ఎవరో చెప్పదు, మరి వీళ్ళిద్దరూ కూడా ఎందుకు దాచిపెడుతున్నారు? ఏదో తప్పుందనే కదా, ఇలాంటి తప్పుడు మనుషుల మధ్య ఎలా బ్రతకాలో కూడా తెలియడం లేదు అని అంటూ ఉంటుంది పల్లవి. అప్పుడే ఇక అవని అయితే, పల్లవి ఇంకోసారి తప్పుడు మనుషులు అన్నావంటే చంప పగిలిపోతుంది అని అంటూ ఉంటుంది అవని. ఎందుకు కొడతావు అవని? దాది అడిగిన దాంట్లో తప్పేముంది? మీ అమ్మ కానీ నువ్వు కానీ ఎందుకు నిజాన్ని బయట పెట్టడం లేదు అని అడుగుతూ ఉంటుంది. అక్కడే ఉన్న రాజేంద్ర ప్రసాద్ తల్లి అయితే, అడిగినప్పుడల్లా నా మనవరాల చంప పగలగొడతానంటున్నావే, నిజాన్ని బయట పెట్టు, నీకు తెలుసు కదా నీ తండ్రి ఎవరో అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే రాజేంద్ర ప్రసాద్ అయితే, రోజు ఈ గొడవ ఎందుకమ్మా, అసలు ఎవరు మీ నాన్న అని అడుగుతూ ఉంటే, మా నాన్న ఎవరో ఇప్పుడే చూపిస్తాను అని ఫోన్ తీసుకుంటుంది. ఫోన్లో వీడియో అయితే ఉండదు. అప్పుడే ఫోన్లో ఉన్న వీడియోని వెతుక్కుంటూ ఉంటుంది అవని అయితే. ఏంటి చూపిస్తానని ఏం చూపించడం లేదేంటి అని అడుగుతూ ఉంటుంది పల్లవి. దీంట్లో వీడియో ఉంది కానీ ఇప్పుడు కనిపించడం లేదు, డిలీట్ అయిపోయింది. మా నాన్న ఎవరో కాదో చక్రధరే నా కన్న తండ్రి. ఆ నిజం బయట పెడితే ఎక్కడ గొడవలవుతాయని నేను నిజాన్ని దాచిపెట్టమని మా అమ్మ దగ్గర మాట తీసుకున్నాను. చక్రధరే తన నోటితోనే మేము తన పిల్లలమని, మా అమ్మ తన భార్య అని ఒప్పుకున్న వీడియో నేను నా దగ్గర ఉండాలి, అది డిలీట్ అయిపోయింది అని అంటూ ఉంటుంది అవని. అప్పుడే చూసారా, తిరిగి తిరిగి మా నాన్నే తన కన్న తండ్రి అంటుంది. వీళ్ళు డబ్బున్న వాళ్ళని ఇలాగే ఎరవేసి వాళ్ళ సొంతం చేసుకోవాలని చూస్తారు అని పల్లవి చెప్తూ ఉంటే, అప్పుడే ఇక పల్లవి చెంప పగలగొట్టి, ఆ వీడియోని నువ్వే కదా డిలీట్ చేశావు అని అంటూ ఉంటుంది అవని. అప్పుడే నీకు ఫోన్లో ఉన్న వీడియోని నేనెందుకు డిలీట్ చేస్తాను అని చెప్పంగానే ఆరాధ్య నా ఫోన్ని పల్లవి తీసుకురమ్మని చెప్పిందా అని అడుగుతూ ఉంటే తీసుకురమ్మని చెప్పిందమ్మా, కొంచెం సేపు ఏదో చూసింది, ఏదో డిలీట్ చేసింది కూడా అని అంటూ ఉంటుంది ఆరాధ్య. చూశారు కదా, విన్నారు కదా, మరి నా ఫోన్తో అసలు ఈ పల్లవికి ఏం పని, దాంట్లో ఉన్న వీడియోని తనెందుకు డిలీట్ చేసింది అని అంటూ ఉంటారు, అడుగుతూ ఉంటుంది అవని. అయితే చెప్పు, మా వదిన అడిగేదానికి సమాధానం చెప్పు అని అంటూ ఉంటాడు కమల్. కూతురికి బాగానే ట్రైనింగ్ ఇచ్చి తీసుకొచ్చావు, ఎంతైనా అమ్మమ్మ దగ్గర నుంచి పాపం ఆనవాయిగా వస్తున్నట్టుంది ఒకరి మీద నిందలు వేయడానికి. మీ అమ్మ తర్వాత నువ్వు, నీ తర్వాత నీ కూతురు అని పల్లవి అంటూ ఉంటే మీలాంటి వాళ్ళ నోర్లు మూయించడానికి నేను మరో టెస్ట్ కూడా చేయించుకున్నాను, ఇది డిఎన్ఏ రిపోర్ట్, చక్రధర్ నా కన్న తండ్రి అని డిఎన్ఏ రిపోర్ట్స్ని తీసుకువచ్చాను చూడండి అని అంటూ డిఎన్ఏ రిపోర్ట్లను చూపిస్తుంది. అది చూసి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక పల్లవి అయితే ఇది మామూలుది కాదు అని అనుకొని మనసులో ఇలాంటివి చాలా సృష్టించవచ్చు అని అంటూ ఉంటుంది పల్లవి. అప్పుడే ఇంకా అవని అయితే అవునా కమల్, నీ ఫోన్ తీసి మీ ఆవిడకి వీడియో చూపించు అని అంటూ ఉంటుంది అవని. అప్పుడే ఇక కమల్ అయితే తన సెల్ ఫోన్లో ఉన్న వీడియోని చూపిస్తాడు. నువ్వు మా వదిన సెల్లో డిలీట్ చేసిన వీడియో ఇదే కదా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక ఆ వీడియోని చూసి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది పల్లవి అయితే. నా ఫోను నువ్వు తీసుకోలేదు, వీడియోని డిలీట్ చేయలేదు అని అంటున్నావు కదా, ఈ వీడియో కూడా చూడండి అని ఇంకొక వీడియోని చూపిస్తాడు. ఆ వీడియోలో ఆరాధ్యని ఫోన్ అడగడం, తను ఫోన్లో వీడియోని డిలీట్ చేయడం అంతా కూడా క్లియర్గా ఉంటుంది. ఇప్పుడు చెప్పండి, ఎవరు అబద్ధం ఆడుతున్నారు, ఎవరు నిజం చెప్తున్నారు? ఏంటమ్మమ్మ వీడియో చూశాక మూగబోయారేంటి, ఇప్పుడు మాట్లాడండి అని అడుగుతూ ఉంటుంది అవని. చూశారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో అవని అయితే ఇలాగే దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతుంది పల్లవికి. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.